శ్రావణ మాసంలో నిర్వహించే వరలక్ష్మి వ్రతం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం శోభను సంతరించుకుంది. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలోని బ్రహ్మగుండందు అమ్మవారిని వివిధ పుష్పాలతో సుందరంగా వరలక్ష్మిగా కొలువుదీర్చారు. ఆలయ వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించారు. వరలక్ష్మి వ్రతం పూజలు నిర్వహించుకునే మహిళా భక్తులకు ఆలయం తరపున పూజా సామగ్రిని ఆలయ అధికారులు అందజేశారు. ఆలయ వేద పండితులు అర్ధగిరి స్వామి మాట్లాడుతూ శ్రావణ మాసంలో జగన్మాత అయిన వరలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని వరలక్ష్మి వ్రతం నిర్వహించుకుంటే వారి కుటుంబంలో సకల సౌభాగ్యాలు చేకూరి నిండు సౌభాగ్యం చేకూరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO NVSN Murthy, deputy EO NR Krishna Reddy, assistant commissioner Mallikarjun Prasad, temple superintendent CSO Nagabhushanam Yadav, temple inspector Hari Yadav మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
విధాస్తానుపక్వయతే స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకో తావత్ కలశేస్మిన్ సన్నిధిం స్థిరో భవ. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీమా ధ్యాయామి ఆవాహయామి సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవీ త్వాం సుప్రీతా భద్రత్న విభూషితే సింహాసనమిదం దేవి భ్యో నమః. రత్న సింహాసనం సమర్పయామి. సువాసిత జలం ద్రవ్య సర్వతీర్థ సముద్భవ
హస్తయోర్ఘ్యం సమర్పయామి.
సువర్ణకలశానీతం చందనాగురు సంయుతో గృహానాచమనం దేవి మయా దత్తం శుభప్రదే.
సిద్ధిరస్తథాస్తు.
అష్టైశ్వర్య ప్రసాద
శతమనందం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమే శతం దీర్ఘమాయుః.
ఈ సంవత్సరం కూడా శ్రావణ శుద్ధ ద్వాదశి రెండవ శుక్రవారం రోజున అత్యంత వైభవోపేతంగా శ్రీ వరలక్ష్మీ నోములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుచున్నవి. ఈ వరలక్ష్మీ నోముల్లో భక్తులు స్త్రీలందరూ కూడా పాల్గొని ఆ అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క కటాక్షములు పొంది ధన కనక వస్తు వాహనాలు సమృద్ధి కలిగి ఆయురారోగ్యాలతో దీర్ఘ సుమంగళ్యంగా ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థించుతూ శ్రీ వరలక్ష్మీదేవికి విశేషంగా కూడా ఇక్కడ వ్రతము నిర్వహించబడుతున్నది. బ్రహ్మగుడి నందు కూడా ఈ వరలక్ష్మి వ్రతం నిర్వహించబడుతున్నది. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.